ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే, పల్లపు శ్యామ్ గారి బర్త్డే సందర్భంగా వారి అమ్మ నాన్నగారు పల్లపు రామచంద్రరావు గారు, శ్రీమతి చెన్నమ్మ గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ ఒకసారి విషెస్ చెప్పండి, హ్యాపీ బర్త్డే అని.
Happy birthday.
అలాగే అన్నదానం ఏర్పాటు చేసిన వారందరికీ అందరూ అన్నదాత సుఖీభవ అని దీవించండి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.